హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది ఒక melabest cream. ఈ melabest cream అనేది మంగు మచ్చలకు, తెల్ల మచ్చలకు, బొట్లు లాగుండే మొటిమల ద్వారా అయిన మచ్చలకు ఇదైతే యూజ్ అవుతుందండి. ఇందులో 3 రకాల ద్రవాలు ఉంటాయండి. హైడ్రోక్వినోన్, ఇది మన చర్మం లోపల ఉండే లాలిమ అంటే లోపల ఉండే ఆ నల్లగా అయిన మచ్చలని తీసేస్తుందండి. ఈ melabest క్రీమ్లో మెమటోసన్ అనేది అది చాలా ఉపయోగపడుతుందండి. మన చర్మాన్ని నీట్గా శుభ్రపరచడానికి తయారవుతుందండి. ఇంకోటి టెట్రాసోన్ అనేది అదైతే మన చర్మము, మన స్కిన్ అక్కడ ఇట్లా డార్క్గా అయ్యి చచ్చిపోయినట్టు అక్కడ సెల్స్ అట్లా ఉంటాయి కదండి, అదైతే మనకు స్కిన్ మొత్తం పునర్జీవం పొందుతుంది అన్నట్టు, అంటే బతుకుతుందండి ఆ చర్మం మొత్తం. అక్కడ స్కిన్ అంతా మళ్ళా మన ఇంతకుముందు చర్మం లాగా అయితే అవుతుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. దీనివల్ల మనం 7 డేస్ అయితే దీన్ని ఉపయోగించాలండి. బిఫోర్ ఆఫ్టర్ అయితే అలా అవుతుందండి. ఎక్కువ రోజులు మాత్రం వాడద్దండి. ఒకవేళ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయంటే ఉన్నాయండి, కొంచెం దురద, మంట అలా అయితే అనిపిస్తుందండి. అలా అనిపించినప్పుడు ఒకవేళ మీకు ఎక్కువ అనిపిస్తే డాక్టర్ మాత్రం సంప్రదించండి. లేదంటే మీకు ఓకే ఇట్లా ఉంటే సరిపోతుందిలే అనుకున్నప్పుడు అయితే వాడండి. ఎక్కువ రోజులైతే వాడకండి. ముఖ్యంగా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు మాత్రం వాడకండి. ఎందుకంటే మీకు అది పడుతుందో పడదో మాకైతే తెలియదండి. మీరైతే డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాతనే, డాక్టర్ మీకు సజెస్ట్ చేస్తేనే వాడండి, లేదంటే వాడకండి. నాకైతే మా బ్రో సజెస్ట్ చేసిండండి. నాకు చాలా డార్క్గా అయినాయి ఇలానే మచ్చలు. అయితే నేను ఇంటికి వెళ్ళినప్పుడు తను ల్యాబ్ టెక్నీషియన్ అన్నట్టు అతను చెప్పాడండి, ఇది వాడు 7 డేస్ వాడితే తగ్గుతుందని చెప్పాడు. నేనైతే 7 డేస్ వాడానండి. నా మచ్చలు అయితే ఫస్ట్ అయితే రెడ్గా అయినాయండి. నేను భయపడ్డాను ఏమవుతుందో ఏమో అని. తర్వాత కొంచెం కొంచెం మంటలాగా దురదలాగా అయితే అనిపించిందండి. నాకైతే ఇది చాలా బాగా ఉపయోగపడిందండి. మీకు కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అది డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాతనే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారిగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నారో నా బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోండి. ఇంతే అండి, బాయ్.
ఈ క్రీమ్ ఎలా వాడాలంటే మన ఫేస్ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత అది మొత్తం ఆరిపోవాలండి. ఆరకముందు అయితే క్రీమ్ ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకండి. మొత్తం ఫేస్ అంతా ఆరి మంచిగా మనకు డ్రైగా అనిపించినప్పుడు ఎక్కడైతే స్పా డార్క్గా అయితే ఉన్నదో అక్కడైతే పెట్టుకోండి. నైట్ అంతా ఉంచుకొని మార్నింగ్ కడిగేసుకోండి. ఇంతే అండి. బాయ్.